సర్వాధికారియు సర్వశక్తిమంతుడైన యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామములో ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా నా శుభాలు వందనాలు తెలియజేసుకుంటూ ఉంటున్నాను. ఈ ఉదయకాల సమయంలో ప్రభు యొక్క వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుని మనం ముందుకు సాగుదాం. దేవుని కృప, కనికరం, ఆయన ప్రసన్నత, ఆయన ప్రభావం ఈ ఉదయకాల సమయంలో ఆ మహోన్నతమైన మంచి దేవుని యొక్క కార్యాలు, గుణగణాలు మన జీవితంలో అవి ప్రత్యక్షమయ్యే విధంగా మనము దేవుని కొరకు విశ్వాసములో ముందుకు సాగిపోదాం. ఈ ఉదయకాల సమయంలో మనము, మన కుటుంబాలు, మన బిడ్డలు అందరూ కలిసి ప్రభు మాటలు మనము విని దీవించబడి ప్రభు యొక్క ఉన్నతమైన ఆశీర్వాదాన్ని మనం పొందుకుందాం. ఆయన కృపా కనికరం మన జీవితంలో దేవుడు కృంభరించి సహాయము చేయనివ్వండి. ఈ ఉదయకాల సమయంలో ఒక వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. యోహాను సువార్త 3వ అధ్యాయము 21 వచ్చిన భాగాన్ని మన వాక్యంలో చూడగలిగితే, యోహాను సువార్త 3:21 వాక్యం ఈ విధంగా సెలవిస్తూ ఉంది. సత్యవర్తనుడైతే తన క్రియలు దేవుని మూలముగా చేయబడి ఉన్నవని ప్రత్యక్షపరచబడినట్లు వెలుగునందుకు వచ్చును అని బైబిల్ గ్రంథం ఆ విధంగా సెలవిస్తూ ఉంది. సత్యవర్తనుడు అని బైబిల్ స్పష్టంగా మాట్లాడుతూ ఉంది. ఈ ఉదయకాల సమయంలో మనం మన జీవితాల్లో మనం ఎవరమో ఒక్కసారి మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఈ వాక్య భాగంలో ఎన్నో విషయాలు పరిశుద్ధాత్మ దేవుడు వ్రాయించి ఆయన పెట్టి ఉన్నారు. నికోదేము అనబడే ఒక ధర్మశాస్త్రాన్ని బోధించే వ్యక్తి రాత్రివేళ ఆయన ప్రభును కలిసి, నేను పరలోకానికి వారసునిగా మార్చబడాలి అంటే ఏం చేయాలి అని చెప్పి అడిగినప్పుడు యేసయ్య ఒక చక్కటి సమాధానం అద్భుతంగా ఆయన చెప్పగలిగి ఉన్నారు. ఒక వ్యక్తి నూతనంగా జన్మిస్తేనే తప్ప దేవుని యొక్క రాజ్యాన్ని చూడలేడని, ప్రవేశింపలేడని ఆ విధంగా చక్కగా ఆయన చక్కని సందేశాన్ని అందించిన మహనీయుడిగా మనం ఆయన చూస్తూ ఉంటున్నాం. అయితే ఈ ఉదయకాల సమయంలో సత్యవర్తనుడు అనంటే ఎవరు అని మనం చూడగలిగితే, సత్యాన్ని అనుసరించి సత్యమైన ఒక మంచి ప్రవర్తన కలిగిన వ్యక్తి అని అర్థం. ఒక మంచి ప్రవర్తన కలిగిన వ్యక్తి అని అర్థం. మన ప్రవర్తన దేవుని కొరకు ఈరోజు ఏ విధంగా ఉందో ఒక్కసారి మనం జ్ఞాపకం చేసుకొని ఆలోచన చేయాలి. ఈ ఉదయకాల సమయంలో ప్రభు బిడ్డలమైన మనం ఎన్నో విషయాలు మనము దేవుని సముఖంలో తప్పిపోతూ ఉంటున్నాం. మన జీవితంలో దేవుని కృప, కనికరము, కార్యాలు ఎన్నో సందర్భాల్లో మనమే పోగొట్టుకుంటూ ఉంటున్నాం. ఎన్నో విషయాలు యేసయ్య నికోదేముతో ఆయన మాట్లాడినప్పుడు ఎన్నో విషయాలు ఆయన కూడా విన్నాడు. ఆయన చక్కగా ప్రభుని ఈ విధంగా పిలుస్తూ ఉంటున్నాడు, రబ్బీ, రబ్బూని అని, బోధకుడా అని ఆ విధంగా ప్రభును ఆయన పిలుస్తూ ఉంటున్నాడు. ఈరోజు ప్రభులు వారు ఎవరు అని మనం చూడగలిగితే ఆయన రబ్బీ, ఆయన రబ్బూని, ఆయన మంచి బోధకుడు, ఆయన మంచి ఉపదేశకుడు. ఎట్లాంటి ఉపదేశకుడు అని మనం ఆలోచన చేసినట్లయితే ఈ లోకంలో జీవించుచున్న ఈ మనుషుని పవిత్రపరిచి పరలోకానికి చేర్చగలిగినంత ఉత్తమమైన బోధకుడు అని ఈరోజు మనము గ్రహించి ఆలోచించాలి. ఈ పరమ బోధకుడు ఈ మనుషుని పవిత్రపరిచి పరలోకానికి చేర్చాలి అనే మంచి ఉద్దేశంతో ఆయన ఇటువంటి ఉన్నతమైన కార్యాలు మన పట్ల ప్రభులు వారు ఆ విధంగా చేయుచున్నారు అని మనం ఈరోజు గమనించి మనం ఈ దినం ఆలోచించాలి. సత్యవర్తనుడైతే తన క్రియలు దేవుని మూలముగా చేయబడి ఉన్నవని ప్రత్యక్షపరచబడినట్లు వెలుగునందుకు వచ్చును అనే మాటను ఇక్కడ మన వాక్యంలో చూడగలుగుతూ ఉంటున్నాం. సత్యాన్ని అనుసరించే వ్యక్తి అయితే ఆ వ్యక్తి వెలుగునొద్దకు వచ్చి నా క్రియలు దేవుని సన్నిధిలో ప్రత్యక్షపరచబడ్డాయి అని చెప్పి ఒక నిజమైన ఉద్దేశాన్ని, మారు మనసును ఆలోచన కలిగి దేవుని సన్నిధిలో సత్యాన్ని అనుసరించే వ్యక్తి కనుక నా ప్రవర్తన, నా విధానం, నా విధి విధానాలు, నా పద్ధతులు, నా ఆలోచనలు ఇవన్నీ కూడా దేవునికి బాగా తెలుసు. ఆయన ముందు నేనేది కూడా దాయలేను, దాచలేను అని చెప్పి సమస్తాన్ని ప్రభు ముందు పెట్టి ఆయన ఆ వెలుగునకు ఎప్పుడు కూడా దాసోహమై దాసుడై తన జీవితంలో వెలుగును నాయకునిగా పెట్టుకొని ఆ వెలుగుకు లోబడి విధేయుడిగా జీవించడానికి ఆయన ఎప్పుడు కూడా ప్రయత్నాన్ని ఆ విధంగా చేస్తూనే ఉంటాడు.
ఒక మాటలో చెప్పాలంటే, సత్యవర్తనుడు తన క్రియలు ఎవరి మూలంగా కలిగాయో, ఏ విధంగా కలిగాయో అవి ఆయన జ్ఞాపకం చేసుకొని ఆ కలిగి ఉన్న ఆ క్రియలు అన్నీ కూడా దేవుని మూలంగానే కలిగాయి అని చెప్పి ఆ వ్యక్తి వెలుగునొద్దకు రావడానికి గొప్ప అవకాశం ఉంది అని మనము గమనించి ఆలోచించాలి. ఒక్క మాటలో చెప్పాలంటే, సత్యవర్తనుడు తన క్రియలు సరిచేసుకొని సత్యాన్ని అనుసరించే వ్యక్తి తన క్రియలలో ఉన్న ప్రతి ఒక్క లోపాన్ని, లోటుపాట్లు, తప్పిదాలు అవన్నీ కూడా కనుగొని చక్కపరుచుకొని సక్రమంగా ప్రభు దగ్గరికి వచ్చి ఆ వెలుగునద్దకు ఆయన వచ్చి ఆ వెలుగుకు పూర్తిగా లోబడి దాసుడైపోతాడు అని ఈరోజు మనము గమనించి ఆలోచించాలి. ఎవరు ఈ వెలుగు అని మనం చూడగలిగితే, యోహాను సువార్త 1వ అధ్యాయం 1, 2, 3లో మన వాక్యంలో చూడగలిగితే, నిజమైన వెలుగు లోకములో ఉండెను, ఆ వెలుగు ప్రతి మనుషును కూడా అది వెలుగుంచుచూ ఉన్నది అని ఆయన ఆ విధంగా మాట్లాడుతూ ఉంటున్నాడు. యేసయ్య లోకానికి వెలుగని, ఆ వెలుగు అనేక మంది ఒక జీవితాల్లో అది ప్రకాశింప చేస్తుందని, అది ప్రచురిస్తుందని ఈరోజు లేఖన భాగంలో ఆ మాట మనం ఆ విధంగా చూడగలుగుతూ ఉంటున్నాం. అనగా ఒక్క మాటలో చెప్పాలంటే, వెలుగు యేసయ్యే, వెలుగు సంబంధి ఆయనే, లోకమునకు అంతటికి కూడా వెలుగు ఆయనే. ఆ వెలుగైన దేవుని దగ్గరికి ఒక వ్యక్తి వచ్చినప్పుడు ఆ వ్యక్తి ఏ విధంగా రావాలంటే సత్యవర్తనుడుగా, సమస్తము సరిచేసుకున్న వ్యక్తిగా దేవుని దగ్గరికి ఆ వ్యక్తి రావాలి అని ఈరోజు లేఖన భాగం ఆ విధంగా సెలవిస్తూ ఉంది. మరొక మాట మనం చూడగలిగితే, మొదటి యోహాను పత్రిక 1వ అధ్యాయం 6వ వచన భాగంలో ఒక చక్కని మాట ఉంది. ఆ మాట ఏంటంటే, ఆయనతో కూడా సహవాసము గలవారమని చెప్పుకున్న ఎడల చీకటిలో ఒక వ్యక్తి నడిచినట్లయితే మనలో సత్యం ఉండదు అని అంటూ, ఇంకా ఆ వ్యక్తి అంటున్న మాట ఏంటంటే, మనం అబద్ధమాడు సత్యమును జరిగింపుకుందుము అని అక్కడ ఆ వాక్యములో మనం చూస్తూ ఉంటున్నాం. అనగా దేవునితో సహవాసము కలిగిన వ్యక్తి దేవుని దగ్గరికి వచ్చిన ఆ సత్యవర్తనుడు ఏం చేస్తాడంటే, వెలుగులో నడవాలి అనే ఉద్దేశంతో చీకటిని ఆయన విడిచిపెట్టి దేవుని దగ్గరికి వచ్చే విషయంలో ఆ సత్యమును ఆ వ్యక్తి చీకటిలో ఉంటే మనము అబద్ధం ఆడినట్లయితే ఆ వెలుగు మన జీవితంలో అది అసత్యంగా మార్చబడిపోతుంది అని ఆ విధంగా భక్తుడు మాట్లాడుతూ ఉంటున్నాడు. అందుకనే 139వ దావీదు సంకీర్తన కీర్తన గ్రంథం 139:23లో ఒక చక్కని మాట ఉంది. ఆ మాట ఏంటంటే, దేవా నన్ను పరిశోధించి నా హృదయమును తెలుసుకొనుము, నన్ను పరీక్షించి నా ఆలోచనలను తెలుసుకొనుము అని చెప్పి ఆ విధంగా భక్తుడు మాట్లాడుతూ ఉంటున్నాడు. అనగా ఒక వ్యక్తిని దేవుడు పరిశోధిస్తే, ఒక వ్యక్తిని ప్రభు పరీక్షిస్తే ఆ వ్యక్తి నిజంగా దేవుని సన్నిధిలో కడిగిన ముత్యం వలె, కడగబడిన వ్యక్తి వలె, ఒక శ్రేష్టమైన వ్యక్తి వలె సత్యవర్తనుడిగా ఆ వ్యక్తి దేవుని కొరకు జీవించే ఆ మంచి అవకాశం ఆ వ్యక్తికి ఉంది. ఈరోజు ఒక వ్యక్తి దేవుని సన్నిధిలో ఈ విధంగా సత్యాన్ని అనుసరించే వ్యక్తిగా ఉండాలని దేవుని సన్నిధిలో తన క్రియలు ప్రభు ముందు పెట్టి ఆ వెలుగునకు ఒక వ్యక్తి దాసోహమై ఆ వెలుగు దగ్గరికి రావాలి అని ఈరోజు వాక్యం మనతో ఆ విధంగా మాట్లాడుతూ ఉంది. ఒక వ్యక్తి వెలుగు దగ్గరకు రావాలి అని అంటే, వెలుగుతో సహవాసం చేయాలి అని అంటే ఆ వ్యక్తి తన క్రియలు దేవుని మూలముగా కలిగాయి అని నమ్మాలి. ఆ వ్యక్తి సత్యాన్ని అనుసరించే వ్యక్తిగా జీవించాలి. ఈరోజు ఒక వ్యక్తి దేవుని సముఖంలో దావీదు వలె నన్ను పరిశోధించండి ప్రభా, నన్ను పరీక్షించండి ప్రభా, నా ఆంతర్యములో పాపం ఏదైనా ఉందేమో అది మీ సముఖంలో విడిచిపెట్టే భాగ్యాన్ని నాకు ప్రసాదించండి ప్రభా అని ఒక వ్యక్తి దేవుని సన్నిధిలో ఈ విధంగా ప్రార్థన చేయగలిగితే మన జీవితాన్ని దేవుడు అనేక మందికి ఆశీర్వాదకరంగా దేవుడు చేస్తాడు. ఈ ఉదయకాల సమయంలో దేవుని కృప కనికరం ఆ విధంగా మన జీవితంలో కృమ్మరించబడి మనం కూడా సత్యాన్ని అనుసరించే వ్యక్తులుగా దేవుని కొరకు మన వెలుగును వెంబడిస్తూ ముందుకు సాగిపోదాం. అట్టి కృప మన జీవితంలో దేవుడు సహాయము దయచేసి అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. Praise the Lord, praise the Lord.